దేవాది దేవుడు కలియుగ అవతార పురుషుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలలో రెండవ తిరుమలగా పిలువబడుతున్న పెందుర్తి వెంకటాద్రి వెంకన్న ఆలయంలో నేడు అత్యంత మహిమాన్వితమైన సుదర్శన హోమం, కుంకుమార్చన పూజాది కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఆలయ కార్యనిర్వహణ అధికారి ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాలకు భక్తులు గత ఏడాది కన్నా రెట్టింపు మంది విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, మేయర్ పీలా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణలో కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామి సేవలో పాల్గొన్నారు. ఎంతో మహిమాన్వితమైన వెంకటాద్రి వెంకన్న సేవలో పాల్గొనడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని వారు తమ అభిప్రాయాలను జీటీవీ ద్వారా వెల్లడించారు. ఆలయ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చారు.
ఈవేళ పెందుర్తి వెంకటరామమూర్తి టెంపుల్లో ఉత్తరాంధ్రలోనే భక్తుల్ని ఆకట్టుకున్న దేవుడిగా చరిత్రలో కూడా సింహాద్రప్పన్న వెలిసే టైంలోనే ఇక్కడ వెంకట్రామూర్తి పాదాలు ఏర్పడడం, దాని ద్వారా ఆ పాదాల నుంచి కూడా నీళ్ళు ఎప్పుడు కూడా ప్రవహిస్తుంటాయి.
చాలా అద్భుతంగా చేశారనమాట. ఆయన వచ్చిన దాకా మాకు టెన్షనే, కానీ ఈ చక్కగా కార్యక్రమాన్ని వాళ్ళు ప్రారంభిస్తారు. వాళ్ళకి ఈ కార్యక్రమం బాధ్యత ఇప్పటి నుంచి అప్పచెప్తున్నాం. విశ్వక్సేన ఆరాధన కార్యక్రమం వాళ్ళు ఎలా చెప్తే ఆ కార్యక్రమం జరుగుతుంది. మరొకసారి పాలకుర్తి ఎమ్మెల్యే గారికి జై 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 శ్రీమన్నారాయణ.
అటువంటి దివ్య క్షేత్రం. ఈ క్షేత్రంకి వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది, భాగ్యం కలుగుతుంది.
ॐ अयं मुहूर्तः सुमुहूर्तो अस्तु।
ఈరోజు బాధ్యతతో కుంకుమ పూజలు అవుతున్నాయి, అలాగే హోమాలు జరుగుతున్నాయి.
नमः सतीनां पुरोगाणां चक्षुषे नमो दिवे नमः पृथिव्यै।
ఇది లోక కళ్యాణం కోసం, లోకం అంతా బాగుండాలి, దాంట్లో ఈ ఉత్తరాంధ్ర బాగుండాలని ఆ దేవదేవుడు వెంకట్రామూర్తి ఆశీస్సులు అందరికీ ఉండాలని భగవంతుడు కోరుతున్నాను.
ये दशभ्याः सभासदः सर्वमायुरुपासतां सर्वेभ्यः श्रीवैष्णवेभ्यो नमस्ते।
పెందుర్తి నియోజకవర్గంలో
मुहूर्ते अत्र पृथिव्यां जम्बूद्वीपे भरतवर्षे भरतखण्डे जगाब्दे मेरोर्दक्षिणदिग्भागे श्रीरङ्गस्य उत्तरदिक्प्रदेशे कृष्णाकावेर्योर्मध्यदेशे शोभनस्थले सुदर्शनेष्ट्याराधनमण्डपे समस्तदेवता भगवद्भागवताचार्य सन्निधौ अस्मिन् वर्तमानव्यावहारिकचान्द्रमानेन श्री प्रभवादि षष्ठि संवत्सराणां मध्ये श्री विश्वावसुनाम संवत्सरे दक्षिणायने हेमन्त ऋतौ पुष्यमासे कृष्णपक्षे प्रतिपदि शुभतिथौ वासरः वासरस्तु भानुवासरे शुभवासरे पुनर्वसु नक्षत्रे दधौ भवगणदेवं गुण विशेषण विशिष्टायामस्यां शुभतिथौ अस्य श्री भगवतो देवदेवोत्तमस्य श्रीमदखिलाण्डकोटि ब्रह्माण्डनायकस्य अखिलहेतप्रत्यनैककल्याणगुणैकदानस्य अपार कारुण्य सौशील्यवात्सल्यौदार्यैश्वर्य सौन्दर्य महोदधेः जगत्कुटुम्बिनः
వెలసిన వెంకటేశ్వర స్వామి పూజలు ఈ మాసం అంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో వేలాది మంది భక్తులు జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు సుదర్శన యాగం జరగబోతూ ఉంది. పెద్ద ఎత్తున భక్తులందరూ వచ్చి ఆ యాగంలో పాల్గొనటం అనేది ఆనవాయితీగా జరుగుతున్న కార్యక్రమం. దానిలో నేను కూడా నా కుటుంబ సభ్యులతో పాల్గొనడం జరిగింది. ఈ ప్రాంతానికి, పెందుర్తి నియోజకవర్గానికే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మంచి కార్యక్రమాలన్నిటికీ కూడా భగవంతుడు ఆశీస్సులతో ప్రజలకి, ఈ రాష్ట్రానికి లబ్ధి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ
జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారు కూడా వారు మంచి కార్యక్రమాలు ఏవి తలపెట్టినా వాటికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈ వెంకటాద్రిపై వెలిచిన వెంకటేశ్వర స్వామి ఏ కోరికలు అయితే కోరుకుంటారో అన్నీ కూడా నెరవేరుతాయి. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి ఈ టెంపుల్కి అరుణాచలం ఎలాగైతే గిరి ప్రదర్శన పెడతారో ఇక్కడ కూడా గిరి ప్రదర్శన పెట్టాలనేది ఒక ఆలోచన. అది కూడా అతి త్వరలో కంప్లీట్ చేయాలని మా స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు మరియు స్థానిక మన విశాఖపట్నం మేయర్ పీలా శ్రీనివాస్ గారు, మా ఎంపీ సీఎం రమేష్ గారి ప్రోద్బలంతో అతి త్వరలో ఈ గిరి ప్రదర్శన కూడా చేయడానికి కూడా సంకల్పం చేపడుతున్నాం.